ప్రేమ ఆడియో సీరియల్ రెండవ భాగం. జరిగిన కథ. ఇండియాకి బయలుదేరిన పార్థు దారిలో ఎవరిని చూసినా ఆకాంక్షలానే కనిపిస్తూ ఉంటే ఫ్లైట్లో కూర్చుని తన కాలేజీ రోజులు గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు. ఆ రోజు కాలేజీలో క్లాస్ లేకపోవడంతో అందరూ క్యాంటీన్ దారి పట్టారు. ఏరా ఆర్డర్ చెప్పు, ఏం తినాలో అని అన్నాడు వరుణ్. ఏముందిరా, రోజు ఉన్నదేగా, ఇక్కడ తాగేది 1/2 చాయ్ అంతేగా అని అన్నాడు తేజ. లేదురా, వాతావరణం ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా పకోడీలు తినాలని అని మాట పూర్తి కాకముందే పక్క టేబుల్ దగ్గర ఆకాంక్ష కనిపించేసరికి తినాలని ఆకాంక్ష అని అన్నాడు పార్థు. తన పేరు వినిపించేసరికి వెనుదిరిగి చూసింది ఆకాంక్ష. అక్కడ ఉన్న ఆ మిత్ర బృందాన్ని చూసి భ్రుకుటి ముడివేసింది. దానికి అంత పెద్ద మాటలెందుకురా, 1/4 ప్లేట్ పకోడీ ఆర్డర్ ఇద్దాం, కాకపోతే వేడిగా ఉండడం అన్నది మన అదృష్టంపై ఆధారపడి ఉంటుంది అని అన్నాడు వరుణ్. సరేలేరా, ఆ చల్లారిపోయిన పకోడీలే మనకు గతి అని విచారంగా అన్నాడు తేజ. అబ్బా, ఈ పీరియడ్ కూడా క్లాస్ లేదంట్రా, ఈ విషయం ముందే తెలిస్తే ఏ మ్యాట్నీకో చెక్కేసేవాళ్లం అని అన్నాడు అనంత్. అవునరా, ఆ ఇంగ్లీష్ మూవీ అర్థం కాకపోయినా సూపర్గా ఉంది, ఎన్నిసార్లైనా చూసేలా అని అన్నాడు వరుణ్. ఏ మిస్టర్ అంది ఆకాంక్ష తర్జని చూపిస్తూ కోపంగా. ఏంటి సిస్టర్ అని అన్నాడు ఆ పక్కనే ఉన్న అనంత్ అమాయకంగా కళ్ళు టపటపలాడిస్తూ. నువ్వెందుకు కల్పించుకుంటున్నావు మిస్టర్ అని అంది పక్కనే ఉన్న సుజల. నీకున్న లాంటి దొరదే నాకు ఉంది అని అన్నాడు అనంత్. అయితే జాలిం లోషన్ వాడు అని కోపంగా అంది సుజల. ఓ, తమరు వాడేది అదేనా అని అన్నాడు అనంత్. ఏహే ఆపండి మీ గోల, ఎందుకు ఊరికే నా పేరు జపిస్తూ ఉన్నారు అని అంది కోపంగా ఆకాంక్ష. ఏం పేరండి మీ పేరు అని అన్నాడు పార్థు తెలియనట్టుగా. తెలిసి కూడా ఎక్కువ చేస్తున్నారా అని అంది ఆకాంక్ష. అయ్యో ఎంత మాట, మీరెప్పుడైనా చెప్పారా ఏంటి? నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా అంటే ఏమైనా హింట్ ఇచ్చారా అని రెట్టించాడు పార్థు. అంటూ కోపంగా విసవిస నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయింది ఆకాంక్ష. ఇంతలో బెల్ మోగడంతో అందరూ ఇంటి దారి పట్టారు. ఇంటికి వచ్చిన పార్థు హుషారుగా ఉండడం గమనించిన వాళ్ళ చెల్లి పవిత్ర, ఏంట్రా అన్నయ్య చాలా హుషారుగా ఉన్నావు, ఏంటి సంగతి అంటూ అడిగింది. ఆ పాప ఏడ్చింది అని అన్నాడు పార్థు అడ్వర్టైజ్మెంట్లో లాగా. ఏ పాప అని ఆరా తీసింది పవిత్ర. ఇంతలో వాళ్ళమ్మ వసంత వచ్చేసింది. ఏ పాప గురించి మాట్లాడుతున్నారా అని ఆరా తీస్తూ అడిగింది. అదే అమ్మా, అడిగితే వీడు చెప్పడం లేదు అంటూ ఇరికించేసింది పవిత్ర. ఏం లేదమ్మా, ఇంట్లోకి వస్తున్నప్పుడు ఎవరో చిన్న పాప కనిపించింది, ఎవరు అని అడిగితే సాగదీస్తుంది అని అన్నాడు చెల్లెల వైపు కొరుకర చూస్తూ పార్థు. ఓ, ఆ పాప గురించా? ఆ పాప ఎదురింటికి వచ్చిన చుట్టాలమ్మాయి, ఇప్పటి వరకు బయటే ఆడుకుంది అని అంది తల్లి వసంత. పార్థు బిక్కమొహం చూసి ముసిముసిగా నవ్వింది పవిత్ర తల్లికి కనిపించకుండా. ప్రతి మాటకి ఇలా పెడార్థాలు తీస్తుంది, ముందు దీనికి పెళ్లి చేసి పంపించెయ్యమ్మా అని అన్నాడు పార్థు. ఏరా, నా పెళ్లి గురించి మాట్లాడుతున్నావు, నీ పెళ్లి కట్టుగా ఉన్నానా ఏంటి? వీడి వాలకం చూస్తుంటే నాకేదో తేడా కొడుతోందమ్మా అని అంది పవిత్ర. వాలకం లేదు వాలం లేదు పోవే అని అన్నాడు పార్థు. అవి నీకుండాల్సినవేరా అని అంది పవిత్ర. పోవే కోతి అని పార్థు అంటే పోరా కొండముచ్చు అని పవిత్ర మాటకి మాట చెబుతూ ఉంటే, అబ్బబ్బబ్బా ఏమన్నా చెల్లెళ్ళు ఏమో, అసలు మీరు పోట్లాడుకోకుండా మాట్లాడుకోలేరా అని అంది వసంత. వసంత వసంత హాల్లో నుంచి పిలిచాడు రమేష్, పార్థు వాళ్ళ నాన్నగారు. ఆ వస్తున్నానండి అంటూ పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది వసంత. ఒరేయ్, ఈ రోజు తప్పించుకున్నా ఎప్పుడో ఒకప్పుడు నాకు దొరకకుండా పోవు అనంది పవిత్ర. అమ్మ తల్లి అంటూ నమస్కారం చేశాడు చెల్లెలికి పార్థు. అది అలారా దారికి అనంది పవిత్ర. చెల్లి తలపై ఓ మొట్టికాయ వేసి కిచెన్లో ఉన్న తల్లి దగ్గరికి పరుగు తీశాడు పార్థు. అడ్డగాడిదలా పెరిగావేంట్రా, ఏంట్రా పరుగు అని అన్నాడు హాల్లో ఉన్న రమేష్. అమ్మా అంటూ తల్లి కొంగు పట్టుకుని గారాలు పోయాడు పార్థు. ఏంటండి చిన్నపిల్లాన్ని పట్టుకుని ఆ మాటలు అనంది వసంత. వీడు చిన్నపిల్లాడా, తాటి చెట్లా ఎదిగాడు అని అన్నాడు రమేష్. వాడికంతా మీ నాన్నగారి పోలిక వచ్చింది, సంతోషపడాలి కానీ అలా దిష్టి పెడతారేంటండి అనంది వసంత. అందుకే కదా ఆయన పేరు పెట్టింది పార్థసారథి అని. నాన్నగారి బుద్ధి వచ్చి ఉంటే ఇంకా సంతోషపడేవాడిని అని అన్నాడు రమేష్. నా కొడుకేంటండి బుద్ధిమంతుడు అని మురిపెంగా అంది వసంత. నాకైతే బుద్ధావతారం అనిపిస్తోంది అని అన్నాడు రమేష్. మీరెప్పుడైనా మెచ్చుకున్నారా వాణ్ణి? ముందు ముందు మీకే తెలుస్తుందిలేండి అంటూ కొడుకుని వెనకేసుకొచ్చింది వసంత. ఆ తెలుస్తుంది, ఎవరినో పెళ్లి చేసుకుని తెచ్చి మిమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే రకమని అంటూ అప్పుడే హాల్లోకి వచ్చిన పవిత్ర తండ్రికి వంతపాడింది. మీ ఇద్దరికీ నా కొడుకు నాడిపోసుకోవడమే పని అని విసుక్కుంది వసంత. నువ్వు వంట పూర్తి చేస్తే తిని పెట్టే పని కూడా ఉంది అని అన్నాడు రమేష్. అది తప్పదు కదా, ఇంకో అరగంటలో అయిపోతుంది, వడ్డించేస్తాను అనంది వసంత. రోజు ఆకాంక్ష వాళ్ళ అన్నయ్య ఆకాంక్షని కాలేజీలో దింపడం, తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు పికప్ చేసుకోవడం చూసిన పార్థు ఓ రోజు ఆకాంక్ష క్లాస్లోకి రాగానే, ఏంటండి బాడీగార్డ్ని పెట్టుకున్నారా అని అడిగాడు. కోపంగా చూసింది తను. ఏంటండి చేతులకు పెట్టి గోరింటకు కళ్ళకు పెట్టారా, ఎరిపెక్కాయి అని అన్నాడు Parthu. Shut up, it's none of your business. ఏదో నా స్నేహితురాలికి సహాయం చేసావు కదా అని చనువిస్తే అలుసుగా తీసుకుంటున్నావు, నాకు అలాంటివి అస్సలు నచ్చవు అని అంది కోపంగా ఆకాంక్ష.
అయ్యో, ఎందుకండి అంత కోపం? నేనేమైనా మీ పేరు అడిగానా? ఫోన్ నంబర్ అడిగానా? చిరునామా అడిగానా అని అమాయకత్వం రంగరించి అడిగాడు పార్థు. అడగకపోవడమే మీకు నాకు మంచిది అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆకాంక్ష. వయ్యారి భామ నీ హంస నడక ఎందుకే ఈ తొందర తొందర, ముద్దుల గుమ్మ ఇందరి ముందర రేపకే నా గుండెల దడదడ అంటూ పవన్ కళ్యాణ్ పాట హమ్ చేశాడు మనసులో పార్థు. తను వెళ్తున్న వైపు చూస్తూ. ఎందుకు తనలా కోపగించుకున్నా బాగుంది. తనను ఆట పట్టించడం సరదాగా ఉంది. తనతో మాట కలపాలని మనసు ఉవ్విళ్ళూరుతుంది. లంచ్లో తను ఎదురైనప్పుడు సారీ అండి, వేద ఎలా ఉందని వేద గురించి అడగాలనుకున్నాను, ఏదో అడిగాను, తప్పుగా అనుకోకండి అని అన్నాడు పార్థు దారికి అడ్డంగా నిలబడి. బాగానే ఉంది అని ఎటో చూస్తూ ముక్తసరిగా సమాధానం ఇచ్చింది ఆకాంక్ష. సరే అంటూ పక్కకి జరిగాడు పార్థు. ఎలాగైనా తన మొబైల్ నెంబర్ తెలుసుకోవాలి గట్టిగా మనసులో అనుకున్నాడు. ఎలా తెలుసుకోవడం, ఎలా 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 అనుకొని ఓ వైట్ పేపర్ తీసుకొని ఏదో రాశాడు. తప్పకుండా ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటూ అటెండర్ దగ్గరికి వెళ్ళాడు పార్థు. ఇది క్లాస్లో ఇచ్చి ఓ అరగంట తర్వాత తీసుకో, తర్వాత నేనొచ్చి తీసుకుంటానని చెప్పి అని అన్నాడు పార్థు. బాబోయ్, ప్రిన్సిపల్కి తెలిస్తే నా ఉద్యోగం పోతుంది అని అన్నాడు అటెండర్. తెలిస్తే కదా, ఈ 500 ఉంచు అని 500 నోటు జేబులో కుక్కి క్లాస్కి వెళ్ళిపోయాడు పార్థు. అటెండర్ ఆ కాగితంతో వచ్చి క్లాస్లో ఉన్న ఫ్యాకల్టీకి ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ మీ పేరు, మొబైల్ నెంబర్ రాసి ఇవ్వండి, మీ అందరితో గ్రూప్ క్రియేట్ చేస్తారట ప్రిన్సిపల్ గారు అంటూ ఆ పేపర్ అందించాడు. చకచక అందరూ పేరు నంబర్ రాసి ఇచ్చారు. అటెండర్ అది తీసుకుని వెళ్ళిపోయాడు. తన ఐడియా ఫలించినందుకు ఎగిరిగంతేయాలన్న కోరికని బలంగా అదిమిపెట్టాడు పార్థు. క్లాస్ అయిపోగానే అటెండర్ నుంచి ఆ పేపరు కలెక్ట్ చేసుకున్నాడు. అందరి పేర్లు నంబర్లు ఉన్నాయి, ఆకాంక్ష తప్ప. మరోసారి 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 చెక్ చేశాడు. లేదు. నువ్వెన్నిసార్లు చెక్ చేసినా కనిపించదు అని ఆకాంక్ష గొంతు విని వెనక్కి తిరిగి చూశాడు పార్థు. నువ్వు అటెండర్తో మాట్లాడడం నేను చూశాను, ఇది నీ పని అని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు అంటూ వెళ్ళిపోయింది ఆకాంక్ష. చ, ఎవరైనా చూస్తున్నారా అని ఆలోచించలేదు, నంబర్ దొరుకుతుంది అనే ఆతృతలో అని అనుకున్నాడు పార్థు. వెళ్తున్న తన వైపు చూశాడు. తన బొటనవేలును తలకిందులుగా తిప్పి తన ఓటమిని వెక్కిరిస్తూ వెళ్తోంది ఆకాంక్ష. ఆ రోజు ఇంటికెళ్లాక ఫేస్బుక్లో, ఇన్స్టాలో వెతికాడు. ఎక్కడా దొరకలేదు. పడుకున్నాడన్న మాటే కాని పార్థు ఆలోచనలన్నీ ఆకాంక్ష చుట్టే తిరుగుతూ ఉన్నాయి. ఆలోచిస్తూ ఉంటే పార్థుకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది.
తనేంటి ఈ అమ్మాయిని ఇష్టపడ్డమేంటి? తనని సొంతం చేసుకోవాలన్న ఆలోచనలేంటి? ఇదంతా ప్రేమేనా? లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే నవ్వుకునేవాణ్ణి. ఈరోజు ఇలా ఆలోచిస్తున్నాను. ప్రేమంటే ఇలాగే ఉంటుందా? ఏం చేసినా తన ఆలోచనలే వదలకుండా ముసురుకుంటున్నాయి. తనను చూడగానే ఏదో తెలియని అవ్యక్తానందం నా కళ్ళల్లో తెలియకుండా వచ్చే మెరుపు, తనతో మాట్లాడాలనే తహతహ. ఏమో ఇదంతా ఆకర్షణ ఎందుకు కాకూడదు? ఆకర్షణ అయితే కాదు, తను నా కోసమే పుట్టిందేమో అనిపిస్తుంది. నా ప్రేమకు నేనే పరీక్ష పెట్టుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని నిద్రకు ఉపక్రమించాడు పార్థు. మరుసటి రోజు ఉదయమే వసంత పిలుపుతో నిద్రలేచాడు. రాత్రి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. కాలేజీకి వెళ్లాలనిపించలేదు. అందుకే వసంతతో, అమ్మా ఈ రోజంతా నేను నీతోనే ఉంటాను, నీకు వంటల్లో సాయం చేస్తానని అన్నాడు. నానాయనే, చూసావటే అమ్మాయివైనా ఏ రోజైనా నాకు సాయంగా ఉంటానన్నావా? ఎంతైనా నా కొడుకు నా కొడుకే అంటూ ప్రేమగా మెటికలు విరిచింది వసంత. ఆ వాడు కాలేజీకి బంక్ కొడుతున్న విషయం మాత్రం నీకు అర్థం కాదు. వంటలో వాడి సాయం ఉంటే ఇక మేం పస్తులుండుడే అనంది పవిత్ర. ఈరోజు నలభీమ పాకం నువ్వు తినాల్సిందే అని అన్నాడు పార్థు. అదైతే ఓకే, పార్థు పాకమైతేనే కష్టం అనంది పవిత్ర. అమ్మా అంటూ రాగాలు తీశాడు పార్థు. ఎందుకే వాణ్ణి ఏదో ఒకటి అనకపోతే నీకు తోచదా అనంటూ వంట అప్పుడే అయిపోయింది, తిని నీ బాక్స్ తీసుకొని పో అనంది వసంత. పవిత్ర లంచ్ బాక్స్ తీసుకుని కాలేజ్కి వెళ్ళిపోయింది. ఈ రోజు ఎలాగైనా ఆకాంక్ష ఆలోచన రాకుండా చూసుకోవాలని అనుకున్నాడు టిఫిన్ చేస్తూ పార్థు. కానీ అదెంత కష్టమో తర్వాతే అర్థమైంది. రెండవ రోజు కూడా కాలేజ్కని బయలుదేరి వెళ్ళాడు. కానీ కాలేజ్కి వెళ్లకుండా బయటే కాలక్షేపం చేసి వచ్చాడు. మూడవ రోజు ఆ రోజు కూడా కాలేజ్కి వెళ్లకుండా 2 షోలు వరుసగా సినిమాలు చూసి ఇంటి దారి పట్టాడు. ఇక ఆకాంక్షను చూడకుండా ఉండడం కష్టమనిపించింది. నాలుగో రోజు కాలేజ్కి వెళ్ళాడు పార్థు. వేద ఎదురొచ్చింది చిరునవ్వుతో. ఎట్లున్నావు సిస్టర్, నీ చేయి మంచిగా అయిందా అని తన యాసలోనే అడిగాడు పార్థు. బాగుందన్నయ్య, 4 రోజుల నుండి కాలేజీకి వస్తున్నా, నువ్వే కనిపిస్తలేవు అని అంది వేద. నీ ఫ్రెండ్ కనిపించడం లేదేంటి అని అడిగేశాడు ధైర్యం చేసి పార్థు. ఓ ఆకాంక్షనా, మీరిద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారా? తను కూడా రోజు నీ గురించి అడుగుతూ ఉంది అని చెప్పింది వేద. అవునా, నా గురించి అడిగిందా అని ఆశ్చర్యంగా అడిగాడు పార్థు. అవును అని అంది వేద. మరి ఈరోజు రాలేదెందుకు అని అడిగాడు పార్థు. ఏమో ఫోన్ చేస్తా నాగు అంటూ ఫోన్ చేసింది వేద. ఆకాంక్ష ఫోన్ నెంబర్ వేద దగ్గర ఉంది. ఆ నెంబర్ కోసం ఎంత ప్రయత్నం చేశాడు తను. వేద నిజంగానే తనకు దేవుడిచ్చిన చెల్లెలుగానే అనిపించింది. తమను కలిపే వారధి తనే అనిపించింది. పార్థు ఆలోచనలో ఉండగానే వేద ఆకాంక్షకి ఫోన్ చేసింది. ఏంటే ఈరోజు కాలేజ్కి రాలేదు అని అడిగింది వేద. స్పీకర్ స్పీకర్ అని గుసగుసగా అన్నాడు పార్థు. రాత్రి నుండి జ్వరం, లేవలేకపోయాను, ఇప్పుడే హాస్పిటల్కి వచ్చానని చెప్పింది ఆకాంక్ష. ఏ హాస్పిటల్ అడుగు అని అన్నాడు పార్థు. ఏ హాస్పిటల్ అని వేద అడిగేసరికి చెప్పింది ఆకాంక్ష.
వెంటనే పద వెళ్దాం అన్నాడు పార్థు. ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్లో అడుగుపెట్టేసరికే దూరంగా ఆకాంక్ష, ఆకాష్ కనిపించారు. కాళ్ళకి బ్రేకులేసినట్టు అక్కడే ఆగిపోయాడు పార్థు. వెళ్లమంటూ వేదకి సైగ చేశాడు. తను వెళ్లి ఆకాంక్షతో మాట్లాడుతూ ఉంది. నిజమైన ప్రేమ ఎవరికీ భయపడదు కదా, మరి నేనెందుకు భయపడుతున్నాను? వాళ్ళ అన్నయ్య ఉంటే ఎందుకు తన దగ్గరికి వెళ్లకుండా ఆగిపోయాను అని తనను తాను ప్రశ్నించుకున్నాడు పార్థు. తన పిచ్చిగాని తను ఇష్టపడితే సరిపోతుందా? ఆమె కూడా ఇష్టపడాలి కదా. ఇప్పుడే వాళ్ళ అన్నయ్యకి దొరకటం మంచిది కాదు కదా అని తనకి తాను సర్ది చెప్పుకున్నాడు పార్థు. కాసేపటికి వేద వచ్చేసింది. తనకి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేశారట, ఇంకో గంట వరకు ఉండాలన్నారట అని చెప్పింది. ఇప్పుడు ఎలా ఉంది తనకి అని అడిగాడు పార్థు. జ్వరంతో పాటు నీరసంగా ఉంది అని చెప్పి, సరే వెళ్దాం పద కాలేజ్కి అని అంది వేద. తనకి తోడుగా ఉండాల్సింది అని అన్నాడు వేదతో పార్థు. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు కదా, ఆయన ఎందుకో ఎప్పుడు చూసినా చిరాగ్గా ఉంటాడు, అందుకే వచ్చేసా అని చెప్పింది వేద. సరే పద అని చెప్పి కాలేజ్కి బయలుదేరారు ఇద్దరు. దారిలో వేద దగ్గర నుండి ఆకాంక్ష నెంబర్ తీసుకున్నాడు. ఆ ఆకాష్ ఎందుకలా ఉంటాడు అని అడిగాడు పార్థు. ఏమో అన్నయ్య తెలియదు, ఆకాంక్ష కూడా బాగున్నట్టే ఉంటుంది, అంతలోనే సీరియస్ అవుతుంది, కానీ చాలా మంచిది, అందుకే తనతో కలిసి ఉండడానికి నేను ఇష్టపడుతూ ఉంటాను అని చెప్పింది వేద. వేద మాటలు నిజమే అనిపించింది. చందమామలో మచ్చ ఉన్నట్టు చందమామలాంటి ఆకాంక్షలో ఏదో తెలియని మూడినెస్ ఉందని అర్థమైంది. అంతేకాదు తనతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంది అనుకుని చనువుగా చూసేలోపు మాట్లాడేలోపు కోపంతో దూరంగా వెళ్తుంది. ఈ అమ్మాయిని ఎలా అర్థం చేసుకోవాలి? తన ప్రేమను తెలిపేలోపు ఆకాంక్ష గురించి లోతుగా అర్థం చేసుకోవాలి, లోతుగా తెలుసుకోవాలి అని అనుకున్నాడు పార్థు. అనయ్య అని వేద పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు పార్థు. నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వేం మాట్లాడడం లేదు అనంది వేద. ఏం లేదులే పద అన్నాడు పార్థు. ఒరేయ్ తింటున్నావా కెలుకుతూ ఉన్నావా అని అంటున్న తల్లి మాటలతో తలెత్తి చూశాడు. ఏమైందిరా, నీతో పాటు తినడం మొదలుపెట్టిన మీ నాన్న చెల్లి తినేసి వెళ్ళిపోయారు అని అంది తల్లి వసంత. ఆకలిగా లేదమ్మా అని అన్నాడు పార్థు. పోనీ పాలేమైనా తాగుతావా అని అడిగింది వసంత. వద్దమ్మా అని చేయి కడుగుతూ చెప్పాడు పార్థు. పాపం ఆకాంక్ష ఏమైనా తిన్నదో లేదో, జ్వరం తగ్గి ఉంటుందా? ఫోన్ చేస్తే తనకి బాగలేదు కదా, ఫోన్ ఎవరైనా ఎత్తితే, పోనీ మెసేజ్ చేస్తే అనుకుని ఎలాగో ధైర్యం చేసి how are you అంటూ మెసేజ్ చేశాడు. కాసేపటికి ఓకే అని మెసేజ్ వచ్చింది. దాంతో రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. అమ్మా అమ్మా అని పిలిచా అనుకున్నాడు, కానీ అరిచాడు. ఏంట్రా అంటూ వచ్చింది వసంత. ఆకలేస్తుంది అన్నాడు పార్థు. ఇందాక ఆకలి లేదన్నావు, ఓ గంట గడిచిందో లేదో ఆకలంటున్నావు, ఏమైందిరా నీకు? నుదుటిపై చెయ్యి వేసి చూసింది వసంత.
ఏం కాలేదమ్మా అని అన్నాడు పార్థు. సరేలే, నీకు ఆపిల్స్ కోసి తీసుకొని వస్తాను అంటూ వెళ్ళింది వసంత. అమ్మ ఎప్పుడంతే, నా కోసం ఏదైనా చేస్తుంది అని అనుకున్నాడు పార్థు. తనని అమ్మ చూసుకున్నట్లే తనని వాళ్ళమ్మ జాగ్రత్తగా చూసుకుంటుందేమో అని ఆలోచిస్తూ నిద్రలోకి జారిపోయాడు పార్థు. మరుసటి రోజు ఉదయమే నిద్రలేచి చకచకా తయారై అందరికంటే ముందుగా కాలేజ్కి వెళ్ళాడు పార్థు. ఒక్కొక్కరుగా రావడం మొదలైంది. టైం చూసుకున్నాడు పార్థు. ఏంటో ఈరోజు టైం గడవడం లేదు అని అనుకున్నాడు. ఇంతలో వేద కూడా కాలేజ్కి వచ్చింది. వస్తుంది రాదు, వస్తుంది రాదు అనుకుంటూ కూర్చున్నాడు. వేదన అడిగితే తనకి మాత్రం తెలుస్తుందా అని అనుకుంటూ గేట్ వైపు చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో ఆకాష్ బైక్ రాష్గా లోపలికి ఎంటర్ అయింది. ఆకాంక్ష బండి దిగి నడుస్తూ వస్తుంది నీరసంగా. ఆకాష్ వెళ్ళిపోయాడు. ఇక ఆగలేకపోయాడు పార్థు. ఆకాంక్షకి ఎదురుగా వెళ్ళి ఎలా ఉంది అన్నాడు. How dare you, నాకు మెసేజ్ చేయడానికి నువ్వెవరు అనంది విసురుగా ఆకాంక్ష. ఆకాంక్ష ఎందుకంత సీరియస్గా మాట్లాడింది పార్థుతో? ఇంతకు పార్థు చేసిన మెసేజ్కి రిప్లై ఆకాంక్షనే ఇచ్చిందా? ఇప్పుడు పార్థు ఏం చేస్తాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.